హలో అండి, నమస్తే. Welcome to kotha bangaru lokam. ఇవాళ నేను Mukunda Jewellers Hanamkonda బ్రాంచ్లో ఉన్నటువంటి బ్యూటిఫుల్ bangles కలెక్షన్స్ని షేర్ చేస్తూ ఉన్నానండి. 2 to 12% లోపలే Mukunda Jewellersలో వేస్టేజెస్ ఉంటాయి. మేకింగ్ ఛార్జెస్ కూడా జీరో అండి. స్టోన్స్కి, బీడ్స్కి, పర్ల్స్కి 65% రిటర్న్ వాల్యూ ఎప్పుడు ఎక్స్చేంజ్కి వెళ్ళినా కూడా వస్తుంది. అన్ని బ్రాంచెస్లో కూడా మనకు ఓన్లీ 2 to 12% లోపల వేస్టేజెస్ ఉంటాయండి. అండ్ that ఇవాళ మనం చూసేటువంటి bangles collections కేవలం 10 గ్రామ్స్ నుంచి ఈచ్ బ్యాంగిల్ అనేది స్టార్ట్ అయి ఉంటుందండి. ప్రతి డిజైన్ని క్లియర్గా వన్ బై వన్ చూసేద్దాము. క్లియర్ చేయకుండా బ్యూటిఫుల్ ఎపిసోడ్ని స్టార్ట్ చేసేద్దాము.
kotha bangaru lokam.
So bangles కలెక్షన్స్లో ఫస్ట్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. యాంటిక్ స్టైల్లో డిజైన్ చేశారు. అండ్ that very light వెయిట్లో అయితే కలెక్షన్ అవైలబుల్ ఉందండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ సెట్లో ఓన్లీ పోటా స్టోన్స్ని యూస్ చేస్తూ డిజైన్ చేశారు. సో తక్కువ స్టోన్స్ కావాలి అనుకునే వాళ్ళకు బెస్ట్ డిజైన్ అండి. And that too very light weight అండి. ఓన్లీ 17.28 గ్రామ్స్కి మనకు ఈ సెట్ అయితే వస్తుంది. సెట్ ఆఫ్ 2 bangles wait అండి. ఈవెన్ మీకు సింగిల్ బ్యాంగిల్ కావాలి అనుకున్న ఇస్తారు. ఇంత లైట్ వెయిట్ ఉంది కదా అని మీరు భయపడనక్కర్లేదండి. చుట్టూ అంతా కూడా మనకి ఈ విధంగా లోపల ఒక ఫ్రేమ్ లాగా అయితే వస్తుంది. అన్ని కూడా HUID hall మార్క్తో ఉంటాయి. అండ్ that ఇవన్నీ కూడా మనకు 916 gold jewellery collections అండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా మనకు సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్కి వెయిట్ అయితే ఇంక్లూడ్ అవుతుందండి. ఆనెక్స్ స్టోన్స్ని, పోటా స్టోన్స్ని ఇచ్చారు. అండ్ ఫ్లవర్ డిజైన్తో పాటు ఈ విధంగా హార్ట్ షేప్లో డిజైన్ అయితే ఎలివేట్ అవుతుంది. ఎంటైర్ బ్యాంగిల్ మనకి ఇదే విధంగా రన్ అవుతుందండి. 25.425 grams of gold వెయిట్లో ఈ సెట్ అవైలబుల్ ఉందండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. సో ఇది మనకు పికాక్ మోటివ్స్తో వచ్చిందండి. ఓన్లీ పోటా స్టోన్స్ యూస్ చేస్తూ డిజైన్ చేసినటువంటి వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. ఈచ్ బ్యాంగిల్కి వెయిట్ అనేది ఉంటుంది. ఈవెన్ మీకు సింగిల్ బ్యాంగిల్ కావాలి అనుకున్న ఇస్తారు. మరొక బ్యాంగిల్కి కూడా సిమిలర్గానే ఉంటుందండి వెయిట్. సో ఇది మనకు ఓన్లీ 11.1 గ్రామ్లోనే అవైలబుల్ ఉంది. డిజైన్ వైజ్ ప్రతి ఒక్క మోడల్ బాగుందండి. అండ్ that light weight వచ్చాయని మీరు ఎక్కడా కూడా భయపడాల్సిన పని లేదు. చక్కగా ఇలా లోపల మనకు ఒక ఫ్రేమ్ లాగా అయితే ఉంటుంది కాబట్టి ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదండి. నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. మోస్ట్ సెల్లింగ్ ప్యాటర్న్ అంటే ఈ లైట్ వెయిట్ bangles అనండి. సో అండ్ that ఈ డిజైన్ డ్రాప్ షేప్లో వచ్చేసింది. పోటా స్టోన్స్ వచ్చేసాయి. Because light వెయిట్లో ఉంటాయి బట్ గ్రాండ్గా కనిపిస్తాయి. పార్టీ వేర్ లుక్ అనేది వస్తాయండి. ఓన్లీ 8.96 గ్రామ్స్ అండి. సో లైట్ వెయిట్లో అంటే బిలో 9 గ్రామ్స్ రేంజ్లో కూడా మనకు ఎవ్రీ సింగిల్ బ్యాంగిల్ అయితే వచ్చేస్తుంది. Mukunda Jewellers మీరు ఏ బ్రాంచ్ని విజిట్ చేసినా కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంటుందండి. మీకు నియర్ బై ఉన్న బ్రాంచ్ని విజిట్ చేసి కలెక్షన్స్ని తీసుకోవచ్చు. ఒకవేళ మీరు వెళ్ళినటువంటి బ్రాంచ్లో ఈ డిజైన్ లేదనుకోండి, ఇది స్క్రీన్ షాట్ తీసుకొని మీరు చూపించి మీరు ఉన్నటువంటి బ్రాంచ్కి తీసుకురమ్మని చెప్పినా వాళ్ళు తెప్పించి మీకు ఇస్తారండి. సో ఇది ఇంకొక ప్యాటర్న్ అనమాట. 10.346 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్ ఉంది. టోటల్గా పికాక్స్ వచ్చాయి అండ్ పోటా స్టోన్స్ అయితే ఇచ్చారండి. సో ఇది మనకు మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో అయితే ఉంటుందన్నమాట. గ్రీన్ స్టోన్లో వచ్చేసిందండి. అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది. ఎవ్రీ డిజైన్కి లోపల ఫ్రేమ్ అనేది ఉంటుంది. సింగిల్ బ్యాంగిల్ వచ్చేప్పటికి మనకు 9.464 గ్రామ్స్ ఉందండి.
సో మోస్ట్లీ మనకు సింగిల్ బ్యాంగిల్ వెయిట్స్ అనేది ఉంటాయి. మరొక బ్యాంగిల్కి కూడా సిమిలర్ వెయిట్ ఉంటుంది. ఈవెన్ మీరు సింగిల్ బ్యాంగిల్ అయినా తీసుకోవచ్చండి. ఈచ్ బ్యాంగిల్కి వెయిట్స్ అనేది చేంజ్ అవుతాయి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్. కొంచెం గ్రాండ్గా బ్రాడ్గా కావాలి, సాలిడ్గా ఉండాలి అనుకుంటే ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ని ప్రిఫర్ చేయొచ్చు. Onyx stones, Lakshmidevi, peacock motifs, పోటా స్టోన్స్ వచ్చాయండి. సో ఈచ్ బ్యాంగిల్కి వెయిట్ ఉంటుంది. ఈ డిజైన్లో మనం బ్యాంగిల్ చూసుకుంటే 18.921 grams of gold వెయిట్లో అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. సో ఇది మనకు యాంటిక్ స్టైల్లో వచ్చేసిందండి. అండ్ కార్వింగ్ చూడొచ్చు, చాలా బాగుందండి. అండ్ లక్ష్మీదేవి లీఫ్ డిజైన్ అనేది వస్తుంది. స్క్రూ టైప్లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. అండ్ ఎవ్రీ సింగిల్ బ్యాంగిల్కి వెయిట్ చేంజ్ అవుతుంది. ఈ బ్యాంగిల్ వెయిట్ 17.68 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. అండ్ మరొక బ్యాంగిల్కి కూడా సిమిలర్ వెయిట్ ఉంటుంది. అండ్ మీరు ఒకవేళ డైరెక్ట్గా ట్రయల్ వేసుకొని చెక్ చేసుకోవాలి అనుకుంటే మీకు నియర్ బై ఉన్న Mukunda jewellers ఏ బ్రాంచ్ని విజిట్ చేసినా సిమిలర్ కలెక్షన్ ఉంటుంది. ఇది ఇంకొక మోడల్, కుందన్ నక్షి కాంబినేషన్ అండి. 20.91 గ్రామ్స్లోనే ఈ డిజైన్ వస్తుంది. స్క్రూ టైప్లో ఇచ్చారు. టోటల్ పికాక్స్ అండ్ లక్ష్మీ అమ్మవారి మోటివ్స్ అయితే వచ్చాయండి. నెక్స్ట్ డిజైన్ అండి. సో ఈ డిజైన్లో మనకు డీప్ నక్షి కార్వింగ్ విత్ లక్ష్మీ అమ్మవారు అండ్ పికాక్ మోటివ్స్ ఆల్టర్నేటివ్గా ఎంటైర్ బ్యాంగిల్ అనేది రన్ అవుతుంది. స్క్రూ టైప్లో వస్తాయండి. ఎవ్రీ సింగిల్ బ్యాంగిల్కి వెయిట్ ఉంటుంది. సో ఈచ్ బ్యాంగిల్ 18.561 grams of gold వెయిట్లో అవైలబుల్ ఉందండి. పోటా స్టోన్స్ వచ్చాయి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇది కూడా మనకు డీప్ నక్షి కార్వింగ్లో సో ఎమరాల్డ్ స్టోన్స్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేసిన ప్యాటర్న్ అండి. పికాక్స్ అండ్ లక్ష్మీ అమ్మవారి మోటివ్స్ అనేది ఈ డిజైన్లో కూడా కంటిన్యూ అవుతాయి. అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే కూడా మనకు ఎవ్రీ సింగిల్ బ్యాంగిల్కి వెయిట్ చేంజ్ అవుతుంది. సో ఈ డిజైన్లో ఈచ్ బ్యాంగిల్ 20.82 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. సో ఇది మనకు ఎంబోజ్డ్ డీటెయిలింగ్తో ఫ్లవర్ మోటివ్స్ మరియు శంకు స్టైల్లో కూడా ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ అవుతూ వచ్చింది. కుందన్ వర్క్ని కూడా ఇచ్చారండి. స్క్రూ టైప్లో డిజైన్ చేసినటువంటి బ్యాంగిల్స్ అండి. ఎంటైర్ బ్యాంగిల్ డీటెయిలింగ్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ అలాగే ఈ డిజైన్లో మనకు ఎవ్రీ సింగిల్ బ్యాంగిల్ వెయిట్ అనేది ఉంటుందండి. 17.015 grams of gold వెయిట్కి ఈచ్ బ్యాంగిల్ అయితే వస్తుందన్నమాట. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇది కూడా మనకు ఫ్లవర్ డిజైన్ అనేది రూబీ స్టోన్స్తో ఇచ్చారండి. చాలా బాగుంది. శివ పార్వతులతో వచ్చేసిందండి డిజైన్. సో శివ్ ఫ్యామిలీ, అలాగే ఇక్కడ మనకు పికాక్ డిజైన్, లీఫ్ డిజైన్ అనేది ఉంటుంది. మ్యాంగో ఫినిషింగ్, అలాగే ఆనెక్స్ స్టోన్స్, పోటా స్టోన్స్ ఇచ్చారు. ఎంటైర్ బ్యాంగిల్ సేమ్ డిజైన్ continue అవుతుంది. అండ్ that screw టైప్లో వచ్చినటువంటి వన్ మోర్ సెట్ అనమాట. అండ్ ఈచ్ బ్యాంగిల్కి వెయిట్ అయితే చేంజ్ అవుతుందండి. సో 23.83 గ్రామ్స్లో సింగిల్ బ్యాంగిల్ వెయిట్ అనేది ఉందన్నమాట. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇది కూడా మనకు ఫ్లవర్ మోటివ్స్, అలాగే చిన్న చిన్న మ్యాంగో ఫినిషింగ్ స్టైల్ అనేది ఎలివేట్ అవుతూ వచ్చినటువంటి డిజైన్. ఆనెక్స్ స్టోన్స్ కూడా ఎంబోజ్ అవుతూ వచ్చాయండి. డిజైన్ వైజ్ చాలా బాగుంది. వితౌట్ గాడ్ మోటివ్స్ కావాలి అనుకునే వాళ్ళకు బెస్ట్ డిజైన్ అండి. అండ్ బ్యాంగిల్ వెయిట్ వచ్చేప్పటికి మనకు సింగిల్ బ్యాంగిల్ 14.675 grams of gold వెయిట్లో అవైలబుల్ ఉందండి. సో ఈచ్ బ్యాంగిల్కి వెయిట్ అనేది చేంజ్ అవుతుందండి. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. డీప్ నక్షి కార్వింగ్లో లక్ష్మీదేవితో ట్రెడిషనల్ లుక్లో అనేది ఉంటుంది.
సో ఈ డిజైన్ అంతా కూడా లక్ష్మీదేవితో వస్తుంది అండ్ పోటా స్టోన్స్ ఇచ్చారండి. ఈచ్ బ్యాంగిల్కి వెయిట్ అనేది ఉంటుంది. 20.131 grams of gold వెయిట్లో డిజైన్ చేసిన మోడల్ అండి. ఇది కూడా మనకు onyx stones with flower finishing అయితే వచ్చింది. అండ్ లక్ష్మీదేవితో పాటు పికాక్స్, ముత్యం పగడం కాంబినేషన్లో డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. అండ్ స్క్రూ టైప్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అండి. Entire bangle same design continue అవుతుంది. అండ్ వెయిట్ కూడా మనకు ఓన్లీ 21.271 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇది ఫినిషింగ్ చాలా బాగుందండి. డీప్ నక్షీ కార్వింగ్లోనే మ్యాట్ పాలిష్ లాగా అయితే వస్తుంది. లక్ష్మీదేవితో ఇచ్చారు. అండ్ మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో పికాక్ మోటివ్స్ వచ్చాయండి. చిన్న చిన్న రూబీ ఎమరాల్డ్ స్టోన్స్ ఇచ్చారు. అండ్ స్క్రూ టైప్లో ఈ డిజైన్ కూడా ఉంటుంది. వెయిట్ కూడా సింగిల్ బ్యాంగిల్ 21.361 grams of gold వెయిట్లో అవైలబుల్ ఉందండి. సో ఇది మనకు రూబీ స్టోన్ కాంబినేషన్లో డిజైన్ చేసిన ప్యాటర్న్. చుట్టూ ఫినిషింగ్ అంతా ఎల్లో గోల్డ్ పాలిష్ అనేది వస్తుందండి. అండ్ ఫ్లవర్ మోటివ్స్ అనేది మనకు రూబీ స్టోన్తో హైలైట్ అవుతూ వచ్చేసాయి. అండ్ సింగిల్ బ్యాంగిల్ 15.37 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. డిజైన్ చాలా బాగుంది. స్క్రూ టైప్లో వచ్చేసాయండి ఈ బ్యాంగిల్స్ కూడా. అండ్ ఈ డిజైన్ వచ్చేప్పటికి ఎమరాల్డ్ అండ్ సీజెడ్ కాంబినేషన్ అండి. లైక్ ఇవన్నీ కూడా బీడ్స్ అన్నమాట. పైకి ఎంబోజ్ అవుతూ వచ్చాయి బీడ్స్. మ్యాంగో ఫినిషింగ్, లక్ష్మీదేవి, అలాగే beads combination and CZ combination అనేది ఇందులో హైలైట్ అవుతుంది. అలాగే స్క్రూ టైప్లోనే ఈ డిజైన్ కూడా వస్తుందండి. స్క్రూస్ ఈ విధంగా వస్తాయి. ఈచ్ బ్యాంగిల్ 26.412 grams of gold వెయిట్లో వస్తుందండి. ఇందులో కూడా మనకు కెంపు పచ్చ స్టోన్స్ ఇచ్చారండి. అండ్ పర్ల్స్ అలాగే ఎమరాల్డ్స్ తోటి చిన్న ఫ్లవర్ మోటివ్ కూడా హైలైట్ అవుతుంది. స్క్రూ టైప్లో ఇచ్చారు, మ్యాంగో ఫినిషింగ్, అలాగే డిజైన్ అయితే చాలా బాగుంది. అండ్ ఈచ్ బ్యాంగిల్ 22.282 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇది కూడా ఫ్లవర్ డిజైన్ రూబీ స్టోన్తో వచ్చేసిందండి. స్క్రూ టైప్లో వచ్చినటువంటి ప్యాటర్న్ అనమాట. పికాక్స్ అలాగే ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ అవుతుందండి. చాలా బాగుంది డిజైన్. వెయిట్ వచ్చేసి 19.088 గ్రామ్స్కి ఈచ్ బ్యాంగిల్ అనేది ఉంటుందండి. సో మరొక బ్యాంగిల్కి సిమిలర్గా ఉంటుంది వెయిట్, సేమ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అండి. కొంచెం మిల్లీ గ్రామ్స్లోనే చేంజ్ అనేది వస్తుంది. నెక్స్ట్ యాంటిక్ స్టైల్లో వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఇది కూడా లక్ష్మీదేవితో వచ్చింది. పోటా స్టోన్స్, రూబీ స్టోన్స్తో ఫ్లవర్ మోటివ్ అనేది హైలైట్ అవుతుంది. మ్యాంగో ఫినిషింగ్ ఇచ్చారు. ఎంబోజ్డ్ డీటెయిలింగ్ అండి. బ్యూటిఫుల్ అండ్ ప్రిటీ డిజైన్ అండి. మీకు ఇలా చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. సో అమ్మవారి మోటివ్స్ అయితే ఈ విధంగా మనకు గ్రాండ్గా ఉన్నాయి ఎంబోజ్ అవుతూ. అండ్ నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. లక్ష్మీదేవితో పాటు corals and emerald stones and పోటా స్టోన్స్ వచ్చాయండి. అమ్మవారి మోటివ్స్ కూడా చాలా బాగున్నాయి డీటెయిలింగ్ అనేది. సో పగడాల కాంబినేషన్లో ఇష్టపడే వాళ్ళకు బెస్ట్ డిజైన్ అనమాట. ఈచ్ బ్యాంగిల్కి వెయిట్ అనేది ఉంటుందండి. ఈ బ్యాంగిల్ వెయిట్ వచ్చేసి 18.346 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. సో ఈ కలెక్షన్స్లో మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. Online shopping facility, video call support కూడా ఉంటుందండి. సో Mukunda Jewellers అన్ని బ్రాంచెస్లో సేమ్ కలెక్షన్ అయితే మోస్ట్లీ అవైలబుల్ ఉంటాయి. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు మీకు నియర్ బై ఉన్న Mukunda Jewellers visit చేయండి. ఇదండి వాళ్ళ వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.